గుత్తి వంకాయ కూర ప్రిపేర్ చేయడానికి కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. గుత్తి వంకాయలని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి లైట్గా. గుత్తి వంకాయలోకి మసాలా ప్రిపరేషన్. ముందుగా పల్లీలను తీసుకోవాలి. కొంచెం ధనియాలు, జీడిపప్పు, చెక్క, లవంగాయి, జాపత్రి దోరగా వేయించుకోవాలి. పల్లీలు, జీడిపప్పు, ధనియాలు, చెక్క, లవంగాలు కొన్ని నీళ్ళు తీసుకొని దోరగా వేయించి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం గ్రేవీ కోసం ఆనియన్, ఒక ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. ఫైనల్లీ స్టఫింగ్ కోసం మసాలా రెడీ. ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మసాలాలోకి కొంచెం సాల్ట్, ఒక నాలుగు స్పూన్లు కారం, మీకు రుచికి సరిపడినంత. పోపు కోసం కొన్ని పచ్చెనగపప్పు, ఆవాలు, సాయమినపప్పు, ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి నాలుగు, కొంచెం పసుపు వేసి వేయించుకోవాలి. ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న గ్రేవీని వేసుకోవాలి. కొంచెం మసాలా కారం, కొంచెం వాటర్ పోసుకోవాలి. ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న వంకాయలని దీంట్లో వేయాలి. కొంచెం పది నిమిషాలు పట్టిద్ది కదా.
ఉమ్.